అందరికీ నమస్తే బాగున్నారు కదా అందరు బాగానే ఉంటారు ఎందుకంటే పక్కన జీవితంతో ఆడుకుంటున్న వాళ్ళు అందరు మంచిగానే ఉంటారు జాలిరి నవ్వుతే తప్పు జాలిరి ఏడుస్తే తప్పు జాలిరి ఒకరితో మాట్లాడితే తప్పు జాలిరి కూసుంటే తప్పు జాలిరి నిల్చుంటే తప్పు జాలిరి నవ్వుతే ఓవరాక్షన్ జాలిరి పద్ధతి ఉండదు నేను నేర్చుకోవాలి ఫోక్ ఇండస్ట్రీలో పద్ధతిగా చీర కట్టుకొని ఇప్పటి వరకు మెయింటైన్ చేసింది నేనే ఫస్ట్ నా కామ్ కెమెరా ఆఫ్ కెమెరా ఒకలాగా ఉండదు నేను అందరితో నవ్వుతూ మంచి ఉంటా ఎంత పెద్దోళ్ళైనా అయినా ఎంత చిన్నోళ్ళైనా సరే వేరే టాపిక్స్ లేవు జాను లిరి టాపిక్ ఎందుకు నా పర్సనల్ లైఫ్ తీసుకొచ్చి మీరెందుకు ఇంత హైలైట్ అంటే మీ వ్యూస్ కోసమా దేనికోసం నన్ను టా మాట్లాడితే జాన్లీరికి రెండో పెళ్లి ఒక ఫోటో వేయడం జాన్లీరికి రెండో పెళ్లి జాన్లీరికి రెండో పెళ్లి ఆడలు మొగలు న్యూస్ అంటే న్యూస్ రిపోర్టర్స్ అంతా ఇంతేనా ఒక ఆడపిల్లకి ఆడపిల్ల బాగా తెలుస్తుంది అనుకున్నా మీరు కూడా ఇంతేనా అసలు నా పర్సనల్ లైఫ్ ఎందుకు తీస్తున్నారు మీకు అసలు జానూలి తప్ప వేరే టాపిక్స్ లేవా ఎవరో గుడికి వెళ్తే రేప్ చేసి చంపారట ఆ అమ్మాయి గురించి మాట్లాడచ్చు కదా ఆ ఎదవల గురించి మాట్లాడచ్చు కదా చిన్న పిల్లని చంపేస్తున్నారు వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా ఎందుకు నా టాపిక్ నా పర్సనల్ ఎఫ్ సరే నా గురించి మాట్లాడినప్పుడు నా గురించి మంచి కూడా ఉంది కదా ఎన్ని సంవత్సరాల నుంచి ఒక కొడుకుని పెంచుకుంటుంది పద్ధతి ఉంటుంది ఈ షోలో మన తెలంగాణ అమ్మాయి విన్ అయిందని చెప్పొచ్చు కదా మంచి చెప్పొచ్చు కదా నా గురించి ఎందుకు నా పర్సనల్ లైఫ్ ఇంత ఘోరంగా ఇన్స్టాగ్రామ్ లో నా వీడియోస్ నా వాయిస్ కి గలీజ్ గలీష్ వాయిస్ పెడుతున్నారు నాకు కొడుకు కొడుకు చూడడా నువ్వు ఒక అమ్మ కొడుకే కదా నీ అమ్మ వీడియో అలా పెట్టి గలీజ్ మాటలు పెడితే నీకు ఎంత బాధ ఉంటుందో అంతకన్నా ఎక్కువ బాధ నాకు ఉంది ఫస్ట్ నాకుంది నాకు చచ్చిపోవాలని ఇక్కడికి ఢిల్లీ నిజంగా లేకపోతే దీనివల్ల నేను ఖచ్చితంగా నిజంగా చచ్చిపోతే కారణం మీరే అవుతారు గుర్తు ఇంత నరకమా టాపిక్స్ ఉన్నాయి నా మీద పడేందుకు నా మీద పడేందుకు మీకు వస్తుంది నేను చచ్చిపోయినా కూడా నా శివన్ దగ్గరకు వచ్చి మైకల్ పెట్టి ఎందుకు చచ్చిపోయింది తెలుసా ఎందుకు చచ్చిపోయిందని చెప్తారు మీరు మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద వేయాలి అది మంచి ఆలోచించరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెడతారు మా అమ్మ నాన్న నన్ను చిన్నప్పటి నుంచి మాట కూడా కానీ ఈ రోజు అడ్డం వాళ్ళతో నేను మాటలు ఆడుతున్నాను సూసైడ్ చేసుకొని చచ్చిపోతే నేను ఎందుకు ఇళ్ళు చచ్చిపోతారు ధైర్యం చచ్చి పేంద కోసం కాదు మీరు చేసే రచ్చకే వాళ్ళు చచ్చిపోయారు తట్టుకోలేక నాకు ఈ రోజు అనిపిస్తుంది ఓపిక నశించింది నేను చూసి చూసి వీడియోలకి నా వాయిస్ కి గలీజ్ వాయిస్ పెట్టడం మీ అమ్మాని తీసుకొచ్చి మీ అమ్మ వాయిస్ కి గలీజ్ మాటలు పెడతా మీకు అప్పుడు అర్థమవుతుంది బాధ నేను ఏ రోజు మాట్లాడలేదు కన్నా కోపిక నశించింది నాకు ఈ బాధ తట్టుకోలేకపోతున్నా ఎవరు చెప్పాలి కూడా అర్థం కావట్లేదు నాకు నా లైఫ్ మీద మీకు ఇంత ఇంట్రెస్ట్ ఎందుకు మీ లైఫ్ మీద పెట్టుకోండి కదా ఆ టైంలో మీ లైఫ్ మీద పెట్టుకుంటే బాగుంటుంది ఒక అమ్మాయి జీవితంతో ఆడుకున్నాడు ఎందుకు కొడుకుని మంచి చదువుకోని మంచి బైజాలో చూడాలనుకు అర్థమైతుంది పోతా ఇది మాట్లాడితే మీరు ఏదో ఆపేస్తారు కాదు ఓపిక నశించి నేను ఎప్పుడూ దేనికి రియాక్ట్ కాలేదు ఒక అన్నతో మా తప్పు నా తమ్ముడు అని మాట్లాడితే తప్పు ఎవరు పెడితే వారికి లింక్ లేస్తారు దా అయితే లేదు నేర్చుకుంటాం చాలా కదా ధైర్యం గుండాలని చాలా మంది అన్న తోపికందిరాపిక నా చేసింది నాకు ఫుల్ బాధ అవుతుంది ఇంత నరకంలో నిజంగా చాలా మంది అమ్మాయిలు చూసేసుకుని చచ్చిపోతే ఎందుకు చచ్చిపోయారు రోగిలకి మాయ రోగం వచ్చిందని నేను అన్నా కానీ ఆ బాధలు ఉన్నోళ్ళకే తెలుస్తుంది బాధ అట్లెందుకు మైండ్కి వస్తుందని నాకు ఇప్పుడు అనిపిస్తుందా అరే నిజమే కదా బాధ పడ్డోళ్ళకే బాధ తెలుస్తుంది కానీ తప్పు న్యూస్ ఛానల్స్ కానీ ఇన్స్టాగ్రామ్ లో ఉన్నోళ్ళకి కానీ చాలా తప్పు ఒక జీవితాన్ని ఒక ప్రాణాన్ని మీరు ఆ ప్రాణం పోయినాక మీరు చేసేది ఏం లేదు మీరు సంతోషపడతారు కానీ ఒకరిని చంపి ఒకరిని బాధపడే మీరు బతుకు చాలా తప్పు చాలా మంది చానక్కని చూసి నేర్చుకోవాలి చానక్య లాగా ధైర్యంగా ఉండాలని చాలా మంది ఉంటారు కానీ ఈ రోజు నా కోపిక నశించింది అతను అయితే బాధ ఎవరు అర్థం కావట్లేదు నాకు అసలు నా వల్ల మీకు ఏమైనా హాని జరిగిందా ఏమైనా నష్టం వచ్చిందా జాను లే జానులే నాకు మంచి కూడా ఉంది కదా మంచి పెట్టవచ్చు కదా అన్నయ్యతో మాట్లాడిన అక్కతో మాట్లాడినా చెల్లెతో మాట్లాడినా ఎందుకు నాకు ఇంత నేను నవ్వునా నేను కూర్చున్నా అసలు అయ్యో నరకం నరకం అనిపిస్తుంది నాకు చే చాలా తప్పు